జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
తులారాశి కలిగిన వారికి ఈ ఏప్రిల్ మాసమైనటువంటి 4వ నెలలో మొదటి 1వ తారీఖు సోమవారము సప్తమితో మొదలుకొని 15వ తారీఖు సోమవారము సప్తమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ తులారాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఈ సమయకాలంలో స్త్రీ పురుషులలో ఎటువంటి ఫలితాలను సూచిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. స్త్రీ పురుషులు మొత్తంగా ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ తులారాశి కలిగిన వారిని పరిగణనలో తీసుకొని పరిశీలించినటువంటి అంశాలని చూసినట్టయితే వీరికి కాస్త ఇంతకు ముందున్నటువంటి కాలంలో, అంటే జరిగినటువంటి కాలంలో కుటుంబంలో ఉన్న మనశ్శాంతి లేనటువంటి, ప్రశాంతత లేనటువంటి జీవితము, ఏదో జరుగుతుంది, ఏదో కొంతమంది వ్యక్తుల నుంచి కానీ స్త్రీల నుంచి కానీ ఏదో తెలియనటువంటి ఆపద, అలాగే గత కొంతకాలంగా వీరిని బాధించగలిగినటువంటి సంఘటనలు, వ్యక్తిగత పర్సనల్ జీవితంలో ఏదైతే కొన్ని బయటకు చెప్పుకోలేనటువంటి అంశాల వలన మనసులోనే లోలోగిలులు పెట్టుకుంటూ వాటి గురించి సఫర్ అవుతూ మనశ్శాంతి లేని జీవితాన్ని గడుపుతున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఏదైతే ఉంటుందో వీరికి ఆ సమస్యల నుంచి పూర్తిగా వీరు ఈ సమయకాలంలో బయటపడేటటువంటి ప్రాప్తం స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఉందని చెప్పవచ్చు. అంటే సహజంగా ఒక మనిషికి బయటకు చెప్పుకోలేనటువంటి పర్సనల్ ఏమైనా ఎటువంటి అంశాలు ఉంటాయనేది ఆ పడుతున్నటువంటి వ్యక్తులకు అర్థమవుతుంది. అది మీరు వ్యక్తిగత కారణాల్లో కొన్ని వచ్చే పరిచయాల వల్ల వచ్చే స్నేహాలు కానీ, ఒక్కొక్క సందర్భంలో కొంత మనం డబ్బు ఖర్చు చేసే అంశాలు కావచ్చు, భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలైనా కావచ్చు, అలాగే ఉద్యోగాల దగ్గర వ్యాపారాల దగ్గర కొంత బయటకు చెప్పుకోలేనటువంటి, అంటే మనం నలుగురిలో తెలిస్తే ఎక్కడ నవ్వులు పాలవుతాము అనేటటువంటి సంఘటనలతో ఏదైతే కొంచెం ఊపిరాడక బిగుస్తున్నటువంటి అంశం ఏదైతే ఉంటుందో ఆ తరహా సంబంధించినటువంటి అంశాల నుంచి మాత్రము ఈ సమయకాలంలో వీరికి ఆ సమస్యల నుంచి, ఆ టెన్షన్ నుంచి, ఆ ప్రెజర్ నుంచి తప్పకుండా వీరు బయటపడేటటువంటి పరిస్థితి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మాత్రం మంచి మార్గము, ఆ సమస్య నుంచి ఒక దారి దొరికే పరిస్థితి మాత్రం వీరికి తప్పకుండా ఉంటుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా కొన్ని, ఒక చోట డబ్బులు కట్టాలి, ఒకరి దగ్గర నుంచి రావాల్సినటువంటి ధనం వస్తుందా రాదా, ఈ రూపాయిని ఒక దగ్గర కట్టి మన పరువు నిలుపుకోవాలి, పలాని వారు అడుగుతున్నారు, వాళ్ళ ప్రెజరు వాళ్ళ టెన్షన్ ఎక్కువగా ఉంది, ఎప్పుడెప్పుడు ఈ ఆర్థిక సమస్యలు నుంచి మనం వదులవుతామా, ఈ ఆర్థిక సమస్యల టెన్షన్ నుంచి బయటపడతామా అనుకునేటువంటి పరిస్థితుల్లో కూడా ఈ సమయకాలం వీరికి తప్పకుండా అనుకూలిస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సమయకాలం అంతా వీరికి సమంతర న్యాయం జరిగేటటువంటి పరిస్థితులు, అంటే బాధల్లో ఉండి దుఃఖం కలిగేటువంటి బాధిస్తున్నటువంటి వారికేమో సమస్యని సమన్వయం చేసేవి, ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ధనం వసూలవక కట్టాల్సిన చోట ఇబ్బందులు పడుతూ ఇరుకున పడుతున్నటువంటి వాటి నుంచి సమన్వయమయ్యే పరిస్థితులు. అలాగే కొన్ని భూమి కానీ ఇల్లు కానీ తర్వాత గృహములు కొనుగోలు చేసే పనులు కానీ, ఏదైనా విలువైన కారు వస్తువు బండి, అంటే బండి ఒక్కొక్కరికి కాస్త మధ్యతరగతి వాడికి అది గొప్పది, అలాంటివి కొనుగోలు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో వాటిని కొనుగోలు చేయటము, ఆ భూమి ఇల్లు అనేవి వారి చిరకాలంగా ఉన్నటువంటి కోరికల్ని తప్పకుండా ఈ సమయకాలంలో వాటికి పునాదులు వేసే ప్రయత్నాలు చేయటము జరుగుతుంది. అలాగే దూర ప్రయాణాలు, బంధుమిత్రుల యొక్క స్నేహంతో కొన్ని దూర ప్రయత్నాలు వెళ్ళి వీరి కుటుంబానికి సంబంధించిన కొన్ని సంబంధాలు బంధాలను కలుపుకునే పరిస్థితులు జరిగే ప్రభావము. అదే మాదిరిగా ఏదైతే కొన్ని కుటుంబంలో వివాహాలు జరగాల్సిన పనులు ఆగిపోయి, శుభముహూర్తాలు జరగాల్సినవి ముడిపడకుండా ఆగిపోయి, పెళ్లి చేయాలనుకున్న పనులు, బంధుత్వం కుదుర్చుకోవాలనుకున్న పనులు, తర్వాత గృహం కానీ ఇల్లు కానీ మారాలి, గృహం కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, తర్వాత ఏదైనా భూమి ఇల్లు కొనాలనుకున్న ఈ తరహా పనులు కూడా ఈ సమయకాలంలో మీకు చక్కగా అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా మీరు తలపెట్టినటువంటి కార్యక్రమాలు మీకు అనుకూలంగా వస్తున్నప్పటికీ వాటిని ఏదో ఒక రూపంగా దూరం చేయగలిగేటటువంటి శత్రువుల నుంచో, మన చేతికి ఇచ్చేది అందకోకుండా కొంతమంది దాన్ని నిర్వీర్యం చేయాలనుకున్న కొంతమంది చెప్పుడు మాటలు చెప్పటం వలన, కొంతమంది వ్యక్తులు అడ్డుపడటం వలన, అది ఉద్యోగాల్లో అవకాశాలు కానీ, వ్యాపారాల్లో రాణించదగిన అంశాలు కానీ, ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా అడ్డుపడి మనకు అందాల్సిన దాన్ని అందకుండా చెడగొట్టేటటువంటి వ్యక్తులు కూడా తయారవుతారు. వారి నుంచి కూడా కాస్త అప్రమత్తంగా ఉండటం మంచిది. ఈ సమయకాలం అంతా కూడా ఆర్థిక పరము కొంతవరకు కుదురుగా ఉన్నప్పటికీ ఆరోగ్యపరమైనటువంటి అంశాలలో మాత్రము చాలా అప్రమత్తంగా ఉండటం మంచిది. తర్వాత అకాలమైనటువంటి కొన్ని చెడు వార్తలను కూడా వినే పరిస్థితులు రావచ్చు.
ఆరోగ్యపరంగా ఉంటూ ఉంటూనే అన్ని విధాలుగా బాగుందంటూనే అన్ఎక్స్పెక్టెడ్గా ప్రమాదాల్లో పడేటటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎక్కువగా సమస్యలని, స్ట్రెస్ని, టెన్షన్ పెట్టుకోవటము, మనకున్న దానికన్నా లేనిపోయినది కావాలని ఆరాటపడి అందులో లేనిపోయినటువంటి అనారోగ్యం తెచ్చుకునే పనులు అసలు చేసుకోవద్దు. కాబట్టి కుటుంబంలో పిల్లల విషయంలోనూ, పిల్లల యొక్క క్రమశిక్షణలో, పిల్లల నుంచి రాబోయేటటువంటి ప్రమాదాలు ఏ తీరుగా ఉన్నాయనేది గమనించుకొని చేసుకోవటం మంచిది. తల్లిదండ్రులకి బిడ్డల నుంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేది దేవుడెరుగు, కానీ వాళ్ళు ఏదో ఒక సమస్య తెచ్చి నెత్తిని పెట్టకుండా చూసుకోవటమే ఈ సమయకాలం మీరు చేసుకోవాల్సినటువంటి పని. అదే మాదిరిగా శత్రువుల నుంచి చాలా జాగ్రత్తగా మసులుకోవటము, కొంతమంది మిత్రులు ముసుగులో గొప్ప అంటే మిత్రులు ముసుగులో ఉంటూనే ఎప్పుడెప్పుడు సమయాన్ని బట్టి మనం నాశనం చేయాలనుకున్నటువంటి వ్యక్తులు కూడా మీ మిత్రులు లాగే ఉంటూ ఉంటారు. అటువంటి వ్యక్తుల నుంచి కూడా మీకు చాలా ప్రమాదం ఉంటుంది. కాబట్టి కనీసం ఎంత మనకు నమ్మదగిన స్నేహితులైనప్పటికీ ఆయా స్నేహితులతో చేసే కొన్ని స్నేహాలు కానీ కొన్ని చెడు వ్యసనాలు కానీ వీలైనంత వరకు మానుకొని వాటికి దూరంగా ఉండటం మంచిది. పిల్లలకి, విద్యార్థులకి, తర్వాత విదేశీ ప్రయాణాలు చేయాలనుకునే ఉద్యోగస్తులకి ఈ సమయకాలం మీకు చాలా చక్కగా అనుకూలిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి మీరు ఏదైతే ఒక పనిని చేయాలనుకుంటున్నారో ఓవరాల్గా దాన్ని మీరు పోస్ట్ పోన్ చేయకూడదు. చేయవలసిన పనిని సకాలంలో పూర్తి చేయటం ఈ సమయకాలం మంచిది. ఇక 8వ తారీఖు అమావాస్య సోమవారం రోజున ఈ తిథి నాడు మాత్రం మీరు తప్పకుండా ఆదిదేవుడైనటువంటి వినాయకుడు దేవాలయానికి వెళ్ళి దేవాలయం ప్రదక్షిణాలు కానీ, తర్వాత వినాయకుని యొక్క స్తోత్రం పాటించడం కానీ ఈ సమయకాలం మీరు చేసుకుంటే మంచిది. ఇంకా మీ వ్యక్తిగత విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఫోన్ కాల్ చేసి మీకు ఎటువంటి సమస్యలున్నా సలహాలు, సందేహాలకు సంబంధించిన సూచనలు తీసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASARAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASARAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASARAJU ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.